హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి కదండి. ముందుగా వచ్చేసి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. తర్వాత ఈరోజు అటుకులు అండి. అటుకులు అంటే చాలా ఇష్టం కదా కృష్ణుడికి, అందుకోసం అటుకులు పాయసం తయారు చేస్తున్నా అండి. ఇద్దండి, నాకు కావాల్సినన్ని అటుకులు తీసేసుకున్నాను. తర్వాత అందుకు సరిపడే బెల్లం అండి. యూతులు వచ్చేసి పాలు ఉడకబెడుతున్నా అండి. ఒక కప్పు పాలు తీసుకోవాలి, అవి కూడా కా కాంచాలి. అందుకోసం యువతల పక్క పెట్టేసా అండి. మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. మీరు కూడా ఇలా ఎంతమంది చేస్తారండి అటుకులతో? ఈరోజు అటుకులు పా చేసి పెడితే కృష్ణుడు చాలా ఇష్టం అంట కదా, మంచిది అంటారు. అందుకోసం నేను కూడా ఇలా చేస్తూ ఉన్నా అండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం వేడి చేద్దామండి. అది వేడి చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేడైంది. అందులో కొంచెం నెయ్యి వేసుకున్నాము. ఇలా కొంచెం వేసేసానండి నెయ్యి. నెయ్యి వేడవుతుంది చూడండి. ఈ పక్క పాలు కూడా పొంగొస్తున్నాయి, పాలు కూడా వేడి చేసేస్తూ ఉన్నాను. అలా కాంచిన పాలే వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేడెక్కింది కదా, అందులోకి అటుకులు వేసి వేయించుదామండి. ఇలా చూడండి, అటుకులు కొంచెం స్లో మంట మీద కొంచెం వేయించుకుంటే పాయసము చాలా మంచిగా వస్తుందండి. పచ్చివాసన అనేది పోతుంది అటుకుల్లో, అప్పుడు చాలా బాగుంటుంది పాయసం. అందుకోసము కొంచెం ఇలా లైట్గా మంట పెట్టి కొంచెం వేయిస్తానండి. మరి ఎక్కువ వేయించకూడదు, లైట్గా అలాగా. మళ్ళీ ఎక్కువ వేయించితే అటుకులు బొరుగుల్లాగా వస్తాయి కదా, అలా కాకుండా లైట్గా కొంచెం క్రిస్పీ లాగా వచ్చేటట్లు వేయించేస్తే పాయసం అనేది పచ్చివాసన రాకుండా సూపర్గా ఉంటుందండి. అందుకోసం ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేగనిస్తాం. ఇలా చూడండి వేగిపోయినాయి, తీసేస్తాం. ఇంకా ఇలా వేయించితే సరిపోతుందండి, మనకి ఎక్కువ కాదు. ప్లేట్లోకి తీసేసాను, మరి ఎక్కువ మాడిపోయినా బాగుండవు. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్ మళ్ళీ పెట్టాను. ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలండి. మళ్ళీ పాలు ఉంటాయి కదా, అందుకోసం రెండు కప్పులు వాటర్. ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు వాటరు, ఒక కప్పు పాలు, మొత్తం మూడు కప్పులు అండి. మనకి మూడు కప్పులు వేస్తే చాలా బాగుంటుంది. వాటరు బాగా కరెక్ట్గా సరిపోతుందండి పాయసం కూడా. కొంచెం వాటర్ ఉడకనిద్దామండి, వాటర్ మరగనిద్దాము. ఇలా మీరు కూడా ఎంతమంది చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కృష్ణుడికి అటుకులు పాయసం కానీ, అటుకులు కానీ, తర్వాత అటుకులు లడ్డులు ఇలా చాలా తయారు చేస్తారండి. నేనైతే అటుకుల పాయసం చేద్దామనేసి ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మనలో ఇంకా ఎవరికైనా రాని వాళ్ళు ఉన్నా కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పి ఇలా మీ ముందుకు కూడా తెస్తున్నా అండి. నా స్టైల్లో చేయడము చాలామంది చేస్తారు, కానీ నా స్టైల్లో ఇలా చేస్తాను సింపుల్గా అని చెప్పేసి మీ ముందుకు తెస్తున్నా అండి. రాని వాళ్ళు ఉంటే ఎవరైనా నేర్చుకుంటారు కదా అని.
వాటర్ మరుగుతూ ఉన్నాయండి. వాటర్ మరిగేటప్పుడు ఇదండి బెల్లం, ఒక కప్పు బెల్లం వేసాను కదా. ఇదంతా ముందే కొంచెం క్లీన్ చేసి దొంచేసి పెట్టుకున్నా అండి, ఏం గలీజ్ లేకుండా తీసేసి అంతా. నేను ఎప్పుడూ ఆర్గానిక్ బెల్లం వేస్తాను కదండి. ఈరోజు మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడూ ఆర్గానిక్ బెల్లం వేస్తావు కదమ్మా, ఒకసారి ఈ బెల్లం వెయ్యి అంటే ఇప్పుడు ఈ బెల్లం వేసానండి, మామూలు బెల్లము. మరి ఎందుకు ఇది వేసింది అని అనుకుంటారేమో, అందుకోసం ముందే చెప్తున్నా అండి. ఎప్పుడు ఎక్కువ ఆర్గానిక్ బెల్లమే వాడుతూ ఉంటాం కదా, ఒకసారి ఇదన్నా చేయమ్మా బాగుంటుంది కదా ఇది కూడా అంటే, అందుకోసము ఇలాగ ఈ బెల్లం వేసి చేస్తున్నా అండి. బెల్లం అంతా కరిగనిస్తాం మనము, కరుగుతూ ఉంది, కొంచెంసేపు ఉంటే కరుగుతుంది ఫ్రెండ్స్ అంతా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది, బెల్లం అంతా కూడా కరిగిపోయింది. బెల్లం కరిగిస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న అటుకులు వేసేస్తున్నాను. ఇవి బాగా ఒక రెండు నిమిషాలు ఉడికనిస్తామండి. ఒక రెండు నిమిషాలు ఉడికితే బాగా మంచిగా మరుగుతాయి. ఇందులోనే మనకి బెల్లం వాటర్లోనే మరిగిస్తే అటుకులు కూడా మంచి స్వీట్ అయిపోతాయండి. అందుకోసం ఇలా మరిగిస్తూ ఉన్నాను. ఇలా చూడండి, కొంచెం మరగనిస్తామండి. బాగా మరిగితే అదే అటుకులంతా స్వీట్ అంతా బాగా పడుతుందండి. అందుకోసం ఇలా నా స్టైల్లో చేస్తున్నాను. మరగనిస్తాం కొంచెము, ఒక రెండు నిమిషాలు మరగాలండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయినాయి చూడండి, మంచిగా ఉబ్బినాయి కూడా. ఇలాగా ఇలా వస్తే సరిపోతుందండి. చూడండి మంచిగా ఉబ్బినాయి. ఇవి వచ్చేసి ఇంక ఇప్పుడు ఉడికిపోయింది కదా అండి, ఇందులోకి పాలు వేసేస్తాము. ఇప్పుడు ముందే ఉడికిపెట్టాం కదా, మరి కాంచాల్సిన అవసరం లేదు పాలు, అదే పాలే వేసేస్తాము. వేసినాక ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిస్తామండి. ఎందుకంటే పాలు బెల్లం సేమే అంత బాగా పడుతుంది కదా ఇలా ఉడికితే, అందుకోసం ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికినిచ్చేసామంటే సూపర్గా పాయసం రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది పాయసం కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనకు అన్నీ ఉడికిచ్చేసినాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి, ఇంకా తొందరగా అయిపోతుంది. ఇలా కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది, అందుకోసమే ఇలా చూడండి అటుకులు కూడా మంచిగా వస్తూ ఉన్నాయి. ఇంకొంచెం ఉడికితే మనకి చల్లారిపోతే కొంచెం గట్టిగా కూడా అవుతుందండి ఇది. అందుకోసం చాలా గట్టిగా ఉంటే తినడానికి బాగుండదు కదా అనేసి నేను ఇలాగా కొంచెం లైట్గా పెట్టేశానండి. కొంచెం వాటర్ ఎక్కువ కొంచెం వేస్తే ఇట్లా మూడు ఒక కప్పుకి మూడు కప్పులు వేసేసినామంటే సరిపోతుంది. పాలు ఒక కప్పు, రెండు కప్పులు వాటరు. తర్వాత వచ్చేసి ఇక్కడ ద్రాక్ష గోడంబి కూడా వేయించి పెట్టేశానండి. ఇవి కూడా వేసేస్తున్నా, ఉడుకుతాయి చూడండి. ద్రాక్ష గోడంబి కూడా వేసేసాను, అందులో ఉడికిపోతాయి. ఇంకా ఇప్పుడు ఫైనల్ అండి, ఆఫ్ చేసేది ఇంకా, అందుకోసం వేసేసిన. అవి కూడా కొంచెం పాల్లో ఉడికితే బాగుంటాయి కదా, అందుకోసము ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. మనం ఆఫ్ చేస్తాం. ఇంకా ఆఫ్ చేసి మనము దేవునికి నైవేద్యం పెట్టడమే. ఇంకా ఇలా చూడండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం గిన్నెలోకి.
ఇదో ఫ్రెండ్స్ రెడీ చేసేసాను. తర్వాత ఇదో గిన్నెలోకి కూడా సర్వ్ చేసి పెట్టుకున్నా. ఇంక ఇది మనకి దేవునికి నైవేద్యం పెట్టేసి మనం తినేదేనండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. మీరు కూడా వీలైతే ఇలా సింపుల్గా రెడీ చేసి చూడండి. చూడడానికి అయితే చాలా సూపర్గా కనిపిస్తుంది, తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి friends. Thank you so much. అందరికీ చాలా మంచిగా ఆదరిస్తున్నారు మా channel. Thank you so much అండి అందరికీ. బాయ్.